హాయ్ అందరికీ, welcome to Shilpa Kanna vlogs. And నవరాత్రుల ఫోర్త్ డే అండి. అండ్ ఈ నవరాత్రి సందర్భంగా అన్నపూర్ణాదేవి అలంకరణలో నేను రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్లో అమ్మవారిని అయితే అలంకరిస్తారు. అండ్ అన్నపూర్ణాదేవి స్వరూపంలో అయితే మేము అమ్మవారిని పూజిస్తాము. సో ఈ సందర్భంగా అమ్మవారికి నాకు తోచిన కొద్దిపాటి కదంబం అయితే ప్రిపేర్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ శిల్పా కన్నా, మీ శిల్పా అక్క. అండ్ ఈ వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి. నా like, share and comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. యువర్ శిల్పా అక్క. కదంబంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేసుకుందాము. రైస్ తీసుకున్నానండి, అప్రాక్సిమేట్గా ఒక హాఫ్ కేజీ పైన ఉంటుంది. అండ్ కందిపప్పు, అంటే నేను ఎక్కువ పప్పు యూజ్ చేయట్లేదు. కావాలంటే మీరు ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ కందిపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే కందిపప్పు యాజ్ వెల్ యాజ్ పెసరపప్పు, అది కొద్దిగా కందిపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే పెసరపప్పు మాత్రం కొంచెం జిగటగా వస్తుంది కదా, అందుకనేసి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వెజిటేబుల్స్ నేను ఏమేమి తీసుకున్నా అంటే మునక్కాయ, ముల్లంగి, చిక్కుడు, గుమ్మడికాయ, దోసకాయ, టమాటోస్, ఇంకా వంకాయలు అండ్ చింతపండు. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సో ప్రొసీజర్ చూసేద్దాము ఏంటి అనేది. ఫస్ట్ ముందుగా అయితే మనము కుక్కర్లో రైస్ వేసేసుకొని వేసేసుకుందాం. వేసుకొని పప్పు, కందిపప్పు, పెసరపప్పు కొని మనం యూజువల్గా రైస్కి అయితే 1:2 రేషియోలో వాటర్ అయితే మనం వాడతాం కాబట్టి ఇప్పుడు మనము 1:4 రేషియోలో మనం వాటర్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే రైస్ చాలా సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి. సో కడిగేసి నేను స్టవ్ పైన అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ మనము దీనికి కావాల్సిన మసాలా ఏంటి అనేది ప్రిపేర్ చేసుకుందాం. వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, ఇందులో మనం శనగపప్పు అప్రాక్సిమేట్గా ఒక స్పూన్ మినపప్పు, ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిరియాలు వేస్తున్నాను. కొంచెం ఆ ఘాటు ఉండాలి, కొద్దిగానే, మరీ ఎక్కువ ఘాటు కాదు. తీసుకున్నానండి. మళ్ళీ స్టవ్ ముట్టించేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసేయాలి. మునక్కాయలు, దోసకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, వంకాయలు, ఇవన్నీ వేసుకొని మనము ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ కూడా వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్, సరిపడా పసుపు వేసుకొని ఈ ముక్కలను ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు లోపు ఉడికిపోతాయి. ఆయిల్, వెజిటేబుల్స్ అయితే ఇలా బాయిల్ అవుతున్నాయి.
ఇందులో మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారము మీరు స్పైస్ లెవెల్ తినేదాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము కదంబం మసాలాలో ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి, తాలింపులో ఎండుమిర్చి ఉంటుంది కాబట్టి మీరు మీ క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి. మీరు ప్రిపేర్ చేసే క్వాంటిటీ బట్టి మీరు కారం అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా వెజిటేబుల్స్ అన్ని బాయిల్ అవ్వాలి. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్ని ఉడికిపోయాయి. ఇప్పుడు మనం టమాటోస్ వేసుకుందాం. కొంచెం టమాటోస్ హాఫ్ బాయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది అనేసి ఇలా పెద్ద గిన్నెలోకి అయితే నేను వెజిటేబుల్స్ ఉడికించిన వెజిటేబుల్స్ అన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్కి కంప్లీట్గా సరిపడా ఆల్రెడీ మనం సాల్ట్ ఇందులో వెజిటేబుల్స్లో వేసాము, కొద్దిగా రైస్లో కూడా వేసాము కాబట్టి మనం చూసి సాల్ట్ వేసేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని ఒకసారి కలిపేసుకుందాం. రైస్ మాత్రం ఎంత సాఫ్ట్గా ఉడికితే మనకు అంత టేస్ట్ ఉంటుంది, సాంబార్ రైస్ కాబట్టి. ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఏదైతే ఉందో కదంబం మసాలా అది యాడ్ చేసుకుంటాం. సరిపో మనం సాంబార్ రైస్ అన్నాం కాబట్టి ఇందులో మనకి లిక్విడ్గా ఉంటుంది సాంబార్ రైస్ ఎప్పుడైనా కానీ. కొద్దిగా ఒకవేళ వాటర్ అవసరం పడితే ఏ స్టేజ్ లోనైనా వాటర్ వేసుకోవచ్చు. ఒక్క ఉడికొచ్చిన తర్వాత మనం ఇందులో రైస్ అయితే కలిపేద్దాం. ఇప్పుడు మనము ఇలా ఉడికించిన రైస్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో మనకి కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి, అందుకనే వాటర్ అయితే నేను వేస్తాను ఇప్పుడు. ఎందుకంటే రైస్ ఎక్కువ అనిపిస్తుంది కదా మనకి. సిమ్లో పెట్టుకోండి స్టవ్ అయితే. కొద్దిగా వాటర్ వేసి ఒక ఉడికొచ్చిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆర్పేసుకోవడమే.
ఇలా మనము ఎంత తక్కువ తీసుకున్నా కానీ క్వాంటిటీ ఎక్కువనే అవుతుందండి. సాంబార్ రైస్ కాబట్టి, కదంబం కాబట్టి, మనం వెజిటేబుల్స్ అవన్నీ వేస్తాం కాబట్టి. సో ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్ గా మనం మీద నుంచి తాలింపు వేసుకోవాలి. పర్ఫెక్ట్ గా అయిందండి. సో ఫైనల్లీ మీ నుంచి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అయితే వేసేస్తున్నాం.